సంఘంలోని నేతాజీ జూనియర్ కళాశాలలో డ్రగ్స్ నియంత్రణపై సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులు డ్రగ్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. డ్రగ్స్ తీసుకోవడం వల్ల జరిగే అనర్థాల గురించి వారికి అవగాహన కల్పించారు. మత్తు పదార్థాలకు బానిసనవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అదేవిధంగా యువత రోడ్డు ప్రమాదాల నివారణకు సహకరించాలని తెలిపారు. బైక్ను అతివేగంగా నడపకుండా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ మదర్ భాష, విద్యార్థులు పాల్గొన్నారు.
Good morning, good afternoon, good evening, good night ఇట్లాంటి కండిషన్స్లో ఎవరో ఒకళ్ళే చెప్పండి, ఎవరో ఒకళ్ళే చెప్పండి. అయిపోయి చెప్పాడు కదా, మీరు చెప్పేది మీరు ఏదన్నా తీసుకోండి. ఉదాహరణకి ఫస్ట్ ప్రాథమికంగా తయారయ్యేది ఈ మధ్య అయితే జనరల్గా దీనికి మగపిల్ల వాళ్ళు అడిక్ట్ అవుతారు. గంజాయి కానీ, కొకైన్ కానీ, మార్ఫిన్ కానీ ఇట్లా చాలా డ్రగ్స్. సరే, ఫస్ట్ ఇన్స్టాంట్గా మనకి ఒక రకమైనటువంటి.
అంత ప్రమాదకరమైనది కాదు కానివ్వండి.
తోలినచో బండి సీజ్ చేయబడుతుంది. అది ఎవరికైనా సరే. మీ కంప్లైంట్ బాక్స్ ఉందా? ఉందా? లేదు. లేదు అంటే one one two. What is it? So please, చిన్నదైనా పెద్దదైనా ప్లీజ్ don't ignore. ఇది వదిలేయకండి ప్లీజ్. చిన్నదైనా వదిలేస్తే చాలా పెద్దదై కొంచెం డిగ్నిఫైడ్గా ప్రైవసీ మెయింటైన్ చేస్తూ చాలా ముందుకెళ్ళాలి. సో దాంట్లో మనం ఎలా వెళ్తాం అనేది చాలా ఇంపార్టెంట్. అవన్నీ టెంపరీ థింగ్స్ అన్నమాట. మీకైనా వాళ్ళకైనా ఇద్దరికి చెప్తున్నా. మనకి ఫర్దర్గా చాలా చాలా ముందు ఉంటుంది, అంతేనా? పెద్ద పెద్దవి అవుతారు కదా ఏది కష్టపడితే. అలా కాకుండా సార్ మాకు ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ మిస్ అవుతారు సార్, మా ఫాలోవర్స్ చచ్చిపోతారు అని చేసి అంతంత అప్పులు చేసి అవి చేసి ఇవి చేసి చదివిస్తే ఏదో రోజుకి గట్టెక్కి ఇదిగో ఇలా వస్తాం బయట.